హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి అయితే 7 శనివారాల వ్రతం చేస్తున్నాను కదా. సో ఈరోజు వచ్చేసి అయితే లాస్ట్ వీక్, 7th week సక్సెస్ఫుల్గా మంచిగా జరగాలని <laughs> మీరు కూడా కోరుకోండి. ఆ వ్రతం అయితే ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటున్నాను. చిటితల్లి కూర్చుంది. సో ఇప్పుడే ఇప్పుడే దీపాలు పెట్టుకున్నానని స్టార్ట్ చేసుకుంటున్నాను నా పూజ అయితే.
ఇప్పుడు వచ్చేసి అయితే పూజ మొత్తం అయిపోయింది. చిడితల్లి అయితే ఏడుస్తుంది పాపం, పొద్దు నుంచి పడుకోలేదు, అది నిద్రకి ఏడుస్తుంది, ఫీడింగ్ చేయమంటుంది.
హాయ్ చెప్పవా? హాయ్. మా పూజ అయితే చాలా బాగా జరిగింది. 7వ వారం కూడా సూపర్ హ్యాపీగా చేసుకున్నాను. ఇప్పుడైతే అందరికీ భోజనాలు పెడదాం అనుకున్నాను. సో ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసేద్దాం. పూజ అయితే సక్సెస్ఫుల్గా చాలా హ్యాపీగా జరిగింది. నేనైతే దేవుడికి పండ్లు, నేను ఇంట్లో చేసింది అయితే పులిహోర, రవ్వ కేసరి, పానకము, నువ్వు లడ్డు. ఇది వచ్చేసి అయితే బూందీ లడ్డు అయితే బయట నుంచి తెప్పించుకున్నాను నేను. హాయ్, ఇక్కడ వచ్చేసి అయితే పూజ అయిపోయింది కదా. పూజ అయిపోగానే వెంటనే మళ్ళీ వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే పప్పు అవుతుంది, అన్నం అయిపోయింది. ఇప్పుడు చుట్టా పాలు కట్ చేసుకొని పెట్టుకున్నాను, రెడీ చేసుకోవాలి. చిడితల్లి ఏడుస్తుంది, బాగా సతాయిస్తుంది అది లేచిన తర్వాత.
కొంతసేపు పడుకుంది. వంట చేసే టైంకి అయితే మళ్ళీ లేచింది అది. అక్కడ పక్కన చూసారు, సౌండ్ వినిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి అయితే భోజనాలు అన్నీ రెడీ అయిపోయినాయి. ముందైతే 3 వాయనాలు ఇచ్చేసాను, ముగ్గురు తిన్నారు. ఒక జంట మా చెల్లెలు మా సంతోష్ వాళ్ళు తిన్నారు. ఒక జంట అయితే ఒక జంటకు పెట్టాలి కదా, సో వాళ్ళైతే తినేసారు. ఇప్పుడు వచ్చేసి మా ఇంటి పక్కన అమ్మ వచ్చేసి భోజనం చేస్తుంది. మళ్ళీ సాయంత్రం వచ్చేసి అయితే ఇద్దరు వచ్చారు. సో ఇంటి దగ్గరే నేను అయితే 5 వాయనాలు ఇచ్చేసినాను. మళ్ళీ అయితే సాయంత్రం టెంపుల్కి అయితే వచ్చేసిన, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఆ ఇంట్లో పూజ చేసుకొని అందరికి భోజనాలు పెట్టి అయితే వచ్చాను. ఇక్కడ కూడా కొన్ని వాయనాలు ఇద్దాము. నేను యాక్చువల్గా 7 వాయనాలు అనుకున్నాను, బట్ ఇక్కడికి వచ్చేసరికి అయితే 11 వాయనం అయింది. సో పంతులు గారికి అయితే ఫస్ట్ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ అందరికి మిగతా వాళ్ళకైతే ఇక్కడ వచ్చేసి అయితే చాలామంది వచ్చారండి వాయనాలు తీసుకోవడానికి. ఆ వాయనాలు అయితే సరిపోలేదు. నాకైతే నిజంగా చాలా బాధ అనిపించింది. సరే సరిపోకపోయినా ఏం పర్వాలేదమ్మా, నీ చేత్తో పసుపొట్టి అన్నారు. అది ఇంకా హ్యాపీ అనిపించింది నాకైతే నిజంగా. ఇక్కడ కూడా లాస్ట్లో తీసినంట మావారు, వీడియో తీసినావా వాయనాలు ఇచ్చేదంటే, లేదు నేను కొంచెం తీసినాను అంటుండే. ఎందుకంటే అక్ష పాపని ఎత్తుకున్నాడు తను, పులిహోర తింటా అంటే తినిపిస్తుందంట. సో రాహుల్ బాబు ఎవరు వీడియో తీయలేరు. ఇదైతే నేను పొద్దున వంట చేసుకున్నా కదా, మధ్యాహ్నం పూజ అయిన తర్వాత. సో అందరూ అయితే భోజనాలు అందరు తినేసి వెళ్ళిపోయారు. ఇది వచ్చేసి మేము టెంపుల్ నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత అయితే వీడియో తీస్తున్నాను. నేను టెంపుల్ కూడా ప్రసాదాలు తీసుకెళ్ళాను, రవ కేసరి పులిహోర తీసుకెళ్ళాను. టెంపుల్లో కూడా దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇంతకీ మా కోరిక నెరవేరిందా లేదా అనేది నేను నెక్స్ట్ లాగ్లో అయితే మీతో డైరెక్ట్గా మాట్లాడతాను, అప్పుడు చెప్తాను. సో ఇది చిన్న లాగ్ కదా, దీంట్లో అయితే అన్ని వివరాలు చెప్పలేను.
ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే త్వరలో అయితే మేము తిరుపతి వెళ్ళబోతున్నాము. సో మా పూజ ఎట్లా అయిందో లేదో దేవుడు కూడా రప్పించుకుంటాడు.
అక్షుకు దెబ్బ తాకింది. చల్ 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 చల్. అక్షు స్ట్రాంగ్.
పూజ అయితే అంతా చాలా బాగా జరిగింది. అన్ని వాయనాలు అవన్నీ అయితే చాలా ఎంత టెన్షన్ పడ్డానో అంత బాగా జరిగింది. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.